ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడు ys సునీల్ రెడ్డి ఇంట వివాహం ఇటీవల చెన్నైలో ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. ys సునీల్ రెడ్డి కుమారుడు సాహిల్ వేదికల వివాహ రిసెప్షన్కు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఏపీ మాజీ సీఎం జగన్, భారతీరెడ్డి దంపతులతో పాటు తమిళనాడుకు చెందిన పలువురు రాజకీయ ప్రముఖులు కూడా హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ వేడుకకు హాజరైన ప్రముఖుల్లో తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, దుర్గా స్టాలిన్ దంపతులు, డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్, తమిళనాడు మాజీ సీఎం పళనిస్వామి, తమిళగల వెట్రి కజగం అధ్యక్షులు ప్రముఖ సినీ నటుడు విజయ్, కాంగ్రెస్ సీనియర్ నేత చిదంబరం, ఎంకే స్టాలిన్ అల్లుడు శబరిషన్, ప్రముఖ సినీ నటులు మోహన్ బాబు, సూర్య కార్తీలు హాజరయ్యారు. అయితే అటు సినీ రాజకీయ ప్రముఖులు హాజరైన ఈ వివాహ వేడుక చాలామంది దృష్టిని ఆకర్షించింది. ఈ క్రమంలోనే వధువైనటువంటి వేదిక గురించి తెలుసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. అయితే వేదిక విషయానికి వస్తే ఆమె పూర్తి పేరు వేదిక అరుణాచలం. ప్రముఖ వ్యాపారవేత్త అరుణ్ మురుగప్పన్ కుమార్తె. వీరు మురుగప్ప గ్రూప్కు చెందినవారు. మురుగప్ప గ్రూప్ 902 బిలియన్ రూపాయల విలువైన వివిధ వ్యాపారాల సమ్మేళనంగా ఉంది. మురుగప్ప గ్రూప్ వ్యవసాయం, ఇంజనీరింగ్, ఆర్థిక సేవలు సహా మరిన్నింటిలో విభిన్న వ్యాపారాలను కలిగి ఉంది. ఈ మురుగప్ప గ్రూప్లో 10 లిస్టెడ్ కంపెనీలు ఉన్నాయి. Carborundum Universal Limited, CG Power and Industrial Solution Limited, Cholamandalam Financial Holding Limited, Cholamandalam Investment and Finance Company Limited, Coromandel International Limited, EID Parry Limited, NACL Industries Limited, Shanti Gears Limited, Tube Investments of India Limited, Vent Limited ఉన్నాయి. ఇక వేదిక విషయానికి వస్తే వాషింగ్టన్ డీసీలో జార్జ్ టౌన్ విశ్వవిద్యాలయం నుంచి సస్టైనబిలిటీ మేనేజ్మెంట్లో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసింది. ప్రస్తుతం ఆమె మురుగప్ప గ్రూప్లోని చోళమండలం ఇన్వెస్ట్మెంట్ అండ్ ఫైనాన్స్ కంపెనీల్లో కీలక బాధ్యతల్లో ఉన్నారు. అయితే వేదిక ఆస్తులకు సంబంధించిన అధికారిక సమాచారం అందుబాటులో లేకపోయినప్పటికీ ఆమె ఆస్తుల విలువ భారీగానే ఉంటుందని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి.